హలో అండి, sweet home lo manaruchulaku స్వాగతం. నేను మీ శిరీష.
ఈరోజు నేను మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. అది ఏంటంటే ములగాకుతో నేను ఇప్పుడు ఒక మంచి వెరైటీ చేసి చూపించిపోతున్నాను. మరి మీరందరూ కూడా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు నేను మునగాకుతోటి టీ అనేది ఎలా తయారు చేసుకోవచ్చు, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పి ఒక వీడియోని ఆల్రెడీ నేను అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు కనుక ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి చూసినట్లయితే ఆ వీడియోని మీరు చూడొచ్చు. అంతేకాకుండా నేను మళ్ళీ ఈ లింక్లో కూడా డిస్క్రిప్షన్లో ఈ మునగాకు టీ అనేది ఎట్లా తయారు చేసుకోవాలన్నది నేను మళ్ళీ మీకు పెడతానండి. మీరు దాన్ని కూడా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మునగాకు అనేది మనకి ఆషాఢ మాసంలో చాలా బాగా ఆకులు అనేవి వస్తూ ఉంటాయి. వర్షాకాలం కదా, ఆషాఢ మాసంలో మునగాకు తినాలని మన పూర్వం నుంచి చెప్తూ ఉంటారు. అలా మునగాకుతో ఏదో ఒక ఐటెం మనం చేసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఈరోజు నేను మీకు ఒక చక్కటి రెసిపీని చూపిస్తున్నానండి. చూసారా, ఇక్కడ ఇది karappodi, మునగాకు karappodi అనమాట. ఇది అసలు ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఇంకా అన్నంలో కూడా మనం దీన్ని చక్కగా కలుపుకొని తినచ్చు, అంత బాగుంటుందండి. ఇది మునగాకు karappodi karappodi కూడా చేసుకుంటాం కదా.
మనం karivepaku
ఇంకా నేను karivepaku karappodi కూడా ఇంతకుముందు నేను వీడియోస్లో పెట్టానండి. అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే దాన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇదైతే నేను మునగాకు karappodi అయితే చేసేసానండి. చక్కగా మనకి ఇడ్లీలోకి దోశల్లోకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే మనం చట్నీ అనేది గబుక్కున అందుబాటులో లేకపోయినా, మనకు వీలు కుదరకపోయినా కూడా ఇలా మనం ఉంచుకోవచ్చు రెడీ చేసి పెట్టుకుని. ఇట్లా అయితే మునగాకు నేను చక్కగా తెచ్చుకున్నానండి. కోసుకుని తెచ్చుకుని మొత్తం దీని రెబ్బలన్నీ ఏరేసుకుని నీట్గా ఆకులన్నీ పెట్టేసుకున్నాను. మునగాకుని మనం ఏదో ఒక విధంగా ఆహారంలో తీసుకుంటూ ఉండాలండి. దీంట్లో చాలా విలువైన పోషకాలు అనేవి ఉంటాయి. ఇంకా ఐరన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ మునగాకు పౌడర్ అనేది కానీ, మునగాకు పచ్చడి కానీ, మునగాకు పప్పు కానీ, karappodi కానీ ఏదో ఒక రూపంలో మనం దీన్ని తీసుకోవాలి. ఇలా నేను అయితే ఆకులన్నీ దూసి పెట్టేసుకుని చక్కగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. వీటిని నేను వాటర్లో వేసేసి కడిగేసుకుని కొంచెం అయితే ఎండలో పెట్టేసుకున్నానండి. ఎండలో అంటే మరీ డ్రై అయిపోకూడదు, జస్ట్ మనకి తడిపోయేంతలాగా ఉంటే సరిపోతుంది. ఆ తడిపోయేలాగా ఒక క్లాత్ పైన కనుక ఆరేసినట్లయితే ఆ తడి అనేది పోతుంది. దాని తర్వాత మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఈనెలు అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇలా స్టవ్ పైన ఒక బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకుని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఎక్కువగా ఆయిల్ అనేది అవసరం ఉండదు, 2-3 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2-3 స్పూన్స్ శనగపప్పు, 2-3 స్పూన్స్ మినపప్పు అయితే వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 10 మెంతి గింజలు, చిన్న కప్పు ధనియాలు, ఇవన్నీ వేసుకుని చక్కగా ఎర్రగా వేగే వరకు వేయించేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేయక్కర్లేదండి. ఎక్కువగా వేసినట్లయితే మనకి karappodi అనేది ముద్దగా అయిపోతుంది. కొంచెంగా వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. మీ కారానికి సరిపడా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక 50 గ్రామ్స్కి వేసుకున్నాను. అంటే మన మిరపకాయల కారాన్ని బట్టి, పిల్లలు ఉన్న వాళ్ళైతే కారం ఎక్కువగా తినలేరు కనుక సరిపడాగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి అవన్నీ ఏమీ వేయం కదా, కాబట్టి ఎండుమిరపకాయల కారమే మనకి కారము. కాబట్టి మన కారానికి ఎంతైతే మనం తినగలమో అన్ని మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనకి పోపు అయితే వేగిపోయిందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మిరపకాయలు మాడిపోతూ ఉంటాయి, కలుపుకుంటూ ఉండాలండి పోపు మిరపకాయలు కూడా. ఇప్పుడు పోపు వేగిపోయింది. దీన్ని నేను పళ్ళెంలో తీసేసుకుంటున్నాను. ఇది పోపు అనేది చల్లారాలి కదా, మనం గ్రైండ్ చేసుకోవాలంటే వేడి తగ్గిన తర్వాత మాత్రమే మిక్సీ చేస్తాం కనుక దీన్ని ఒక పళ్ళెంలో వేసి ఉంచుకున్నాను. ఇట్లా కడిగి పెట్టుకున్న మునగాకైతే ఆరిపోయిందండి, తడి అనేది లేదు ఇక్కడ నాకు. చూసారు కదా, ఇలా పొడిగా వచ్చేసినాయి. ఇలా చిన్న చిన్న ఈనెలన్నీ ఉంటాయి, అవన్నీ కూడా నేను తీసేసాను. ఇలా పొడిగా అయిపోయింది. సేమ్ అదే బూలు మూకుట్లో నూనె ఏం అవసరం లేదండి. అదే మూకుట్లో ఒకసారి మనం ఈ ఆకుని కనుక వేసేసి సిమ్లో పెట్టుకుని స్టవ్ వేయించుకుంటూ ఉండాలి. ఒకసారి బాగా కింద నుంచి పై వరకు అంతా కలుపుకుంటూ గరిటెతోటి వేయించుకుంటూ ఉండాలి. ఇది పెద్ద టైం కూడా పట్టదండి. మనకి ఖాళీ ఉన్నప్పుడు ఇలా చేసుకుని కనుక మనం డబ్బాలో పెట్టుకున్నట్లయితే మనకి ఇమీడియట్గా ఎప్పుడైనా దోశలు కానీ ఇడ్లీ కానీ చట్నీ ఏమీ లేదని అన్నప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది కనుక ఇలాంటివన్నీ అయితే మనం చేసి పెట్టుకోవచ్చు. ఇంట్లో మనకి ఆకులు వేగాయని అనటానికి ఎట్లా తెలుస్తుందంటే గలగల అని సౌండ్ వస్తుందండి. ఆకులు మనం తిప్పుతున్నప్పుడు గరిటెతోటి కొంచెం సౌండ్ వస్తుంది, ఎందుకంటే అవి బాగా వేగినట్టు అనమాట. ఆకులు సిమ్లోనే పెట్టి వేయించాలండి.
కొంచెం కలర్ మారింది కదా లైట్గా, మరీ మాడిపోకూడదు, అందుకనే చాలా స్టవ్ సిమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలి. మనం ఆకులు కనుక ఇలా పట్టుకుని చూసినట్లయితే మనకి సౌండ్ అనేది వస్తుంది. ఇంకా మనం ఇట్లా ఒకసారి ప్రెస్ చేసి చూసినట్లయితే ఆకులన్నీ నలిగినట్టు మనకి తెలుస్తుంది. అలా ఉన్నప్పుడు మనం స్టవ్ మీద నుంచి దింపేసుకోవచ్చండి. నేనైతే స్టవ్ పై నుంచి దింపేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా చల్లారాలి కనుక పక్కనే ఉంచుకున్నాను. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పోపు అంతా మనకి చల్లారిపోయిందండి. నేను మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. దీంట్లోకి నేను సరిపడాగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ చెక్కంతా చింతపండును కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ నాకు సరిపోయినట్టు అనిపించలేదు, మిరపకాయలు కొంచెం ఎక్కువే వేసాను కదా, కాబట్టి ఇంకొంచెం సాల్ట్ని నేను యాడ్ చేసుకున్నాను. చూసారా, కొంచెం బాగానే నలిగిపోయింది, ఇంకొంచెం నలిగితే బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న మునగాకును కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఒక్కసారి మనం మిక్సీ వెనక్కి తిప్పినట్లయితే కనుక చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. ఇక్కడైతే నేను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయల్ని యాడ్ చేసుకుంటున్నానండి. అవి నేనేం పైన తొక్క అనేది తీయలేదు, అట్లా పెట్టుకుంటే కూడా బాగుంటుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. నేనేం ఒలవలేదన్నమాట వెల్లుల్లిపాయలు. చూసారా, ఫైన్ పౌడర్ అయిపోయింది మనకి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే మన మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది అసలు మునగాకు కారపొడి అని మనం చెప్తేనే కానీ ఎవరికీ తెలియదండి. అట్లా ప్రత్యేకమైన టేస్ట్ అనేది ఏమీ ఉండదు. మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. మనం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసాం కదా, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇది డబ్బాలో పోసే ముందు నేను ఒకటి పళ్ళెంలో ఒకసారి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం మిక్సీ చేసినప్పుడు ఏదైనా సరే కొంచెం వేడిగా ఉంటుంది. ఏ పదార్థమైనా మనం గ్రైండ్ చేసినప్పుడు ఆ వేడి అనేది తగ్గిన తర్వాత మాత్రమే మనం డబ్బాలో అనేది పోసుకోవాలి. వేడి తగ్గిపోయింది. నేను ఇట్లా అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకుని రెడీ చేసుకుంటున్నానండి. అంతే, ఎంతో రుచికరమైన మన మునగాకు కారప్పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. చక్కగా దీంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకుని మనం తినేటప్పుడు అన్నంలో కలుపుకుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. మన మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను అన్నంతో అయితే సర్వ్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ వేడివేడి అన్నం పెట్టుకుని చక్కగా ఈ మునగాకు పొడి కనుక వేసుకుని మనం నెయ్యి వేసుకున్నట్లయితే అసలు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చక్కగా వేడి వేడి అన్నంలో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే అప్పుడే సర్వ్ చేసుకున్నాను. వేడి వేడి రైస్ పైన 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాము. ఇట్లా మునగాకు karappodi అనేది కలిపేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది మనకి మార్కెట్లో మునగాకు ఇప్పుడు తరచుగా అందరూ కూడా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే తినాలని చెప్తున్నారు డాక్టర్స్ అందరూ కూడా. మనకి మునగాకు అనేది చాలా మంచిది. ఇంకా ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంది. చూసారా, చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ కూడా మరి ఒకసారి ట్రై చేయండి. అన్నంలోనే కాదు, ఒక ఇడ్లీలోను దోశల్లో కూడా ఇది చాలా బాగుంటుంది. మరి మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please do like, share and subscribe our channel sweet హోమ్లో మన రుచులు. Thank you for watching.